21వ అధ్యాయము. రమణ మహర్షి శేషాద్రి స్వామి. విద్వానేవ విజానాతి విద్వజ్జన పరిశ్రమం. విద్వాంసులే విద్వజ్జనుల పరిశ్రమను గుర్తింపగలరు. తిరువణ్ణామలైని పునీతం చేసిన నేత్రద్వయం శేషాద్రి స్వామి, రమణ మహర్షి అని అంటారు. వీరిలో మొదటివారు అంటే శేషాద్రి స్వామి 1929 జనవరి 14న పరమపదించారు. వారి మరణానంతరం వారి దేహానికి నివాళులర్పించటానికి వచ్చిన అసంఖ్యాకులే జన బాహుళ్యంలో వారి పట్ల గల అభిమానానికి నిదర్శనం. సజీవుడైన మహర్షి పట్ల కూడా అటువంటి అభిమానాన్నే ప్రజలు ప్రదర్శిస్తారు, ముఖ్యంగా కార్తీక దీపం వంటి పర్వదినాలలో. ఈ ఇరువురి పరస్పర సంబంధాల గురించి, వారికి గల పోలికల గురించి, వ్యత్యాసాల గురించి తెలుసుకోవటం అవసరం. శేషాద్రి స్వామి అష్టసహస్ర బ్రాహ్మణుడిగా 1870లో వళూర్లో జన్మించారు. ఆ గ్రామం అప్పటి మద్రాసు రాష్ట్రం ఉత్తర ఆర్కాటు జిల్లా వందవాసి తాలూకాలోనిది. ఆ బాలుణ్ణి ప్రసిద్ధ విద్వాంసుడు, పౌరాణికుడు అయిన కామకోటి శాస్త్రి పెంచారు. ఈ శాస్త్రి గారు ఆ బాలుడి తల్లికి పెద్ద తండ్రి అవుతారు. వీరి వలన, తల్లి మరకతమ్మాళ్ వలన ఆ బాలునికి రామాయణ, మహాభారతాది పురాణేతిహాసాలలో, సంగీతంలో ప్రావీణ్యం అబ్బింది. అతని ధారణాశక్తి అసామాన్యం. 14వ ఏడు వచ్చేటప్పటికే సంస్కృత మహాకావ్యాలను క్షుణ్ణంగా పఠించి సంస్కృతంలో అనాయాసంగా తన భావాలను వ్యక్తపరచగల సామర్థ్యాన్ని సంపాదించాడు. ఎప్పుడూ గంభీరంగా ఉండేవాడు. కంచి కామాక్షి పట్ల ఎంతో భక్తి కలిగి ఉండేవాడు. ఆ ఊళ్ళోనే తండ్రితో వారి స్వంత ఇంట్లో నివసించేవాడు. ఆ దేవిని స్తుతిస్తూ మూక పంచశతి శ్లోకాలను పాడుతూ ఆమె గుడి చుట్టూ రేయింబవళ్ళు ప్రదక్షిణలు చేసేవాడు. 17వ ఏట అతనికి బాలమంత్రోపదేశం అయింది. అర్ధరాత్రి వేళల్లో నది ఒడ్డున ఉన్న మరుభూమిలోనూ, తన ఇలవేల్పు పెరియాండవర్ దేవాలయంలోనూ తన ఆధ్యాత్మిక అభ్యాసాలను కొనసాగించేవాడు. ఆదిశక్తి దివ్య దర్శనం అయింది కాబోలు, దానివల్ల బాగా ప్రభావితుడైనాడు. ఇక కుటుంబంతో, చదువుతో సంపర్కాన్ని పోగొట్టుకొని రకరకాల మంత్రాలను ఏకాగ్రతతో జపం చేసుకుంటూ అక్కడ ఇక్కడ తిరగనారంభించాడు. ఒక్కొక్కసారి పూర్తిగా రాత్రినంతా ధ్యానంలోనే గడిపేవాడు. కానీ అందరూ అతనిని నిరాదరణతో చూసేవారు. ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మారుతూ చివరికి 1890లో తిరువణ్ణామలై చేరుకున్నాడు. అతనిని తిరిగి ఇంటికి తీసుకుని వెళ్ళటానికి బంధువులు ప్రయత్నించారు, కానీ ఫలించలేదు. దాదాపు 39 సంవత్సరాలు ఆయన తిరువణ్ణామలైలోనే ఉండిపోయారు. పైకి ఏ లక్ష్యమూ లేనట్టు అటు ఇటు తిరిగినా తన లక్ష్యాలైన వైరాగ్యాన్ని, మంత్రజపాన్ని ఆయన విడువలేదు. 10 సంవత్సరాలలో తపస్సు పరిపక్వం చెంది ఆయనకు యోగ దృష్టి, భవిష్యత్తు గురించి చెప్పే శక్తి వంటి అతీంద్రియ శక్తులు సంక్రమించాయి.
శాశ్వత మైత్రి పుణ్యాత్ములకే సాధ్యమంటాడు ఎపిక్టెటస్. ప్రాపంచిక విషయాసక్తులు మైత్రి హాని కలిగించుకుంటారు. ప్రేమ స్థానంలో ద్వేషాన్ని కూడా పెంచుకుంటారు. మమతాశూన్యులైన రమణ మహర్షికి, శేషాద్రి స్వామికి శాశ్వతమైన మైత్రి కలగటం సహజం. ఇది జరిగినట్లు ప్రత్యక్ష నిదర్శనం కూడా ఉన్నది. వారిద్దరికీ పోలికలు చాలా ఉండేవి. ఇద్దరూ బ్రాహ్మణ బ్రహ్మచారులే, ఇద్దరూ విరాగులే, ఇద్దరూ 17-19 సంవత్సరాల ప్రాయంలోనే ఇంటిని విడిచి వెళ్ళిపోయారు. ఇద్దరికీ చిన్నతనంలోనే తండ్రి గతించాడు. ఇద్దరూ మంచి తెలివి గలవాళ్లే, మంచి ధారణాశక్తి గలవారే. ఇద్దరి స్వస్థలాలు తిరువణ్ణామలైకి దూరమే. కానీ చిన్నతనం నుండి ఇద్దరికీ అరుణాచల దేవుడంటే ఎంతో భక్తి. తమ తమ ఇళ్లను విడిచేదాకా ఇద్దరూ శ్రోత్రియులే. కానీ తిరువణ్ణామలై చేరగానే ఆహారాది నియమాలలో పట్టింపులను విడనాడారు. నిజానికి ఇద్దరికీ పోషణ బ్రాహ్మణేతరులు ఇచ్చిన శాకాహారమే అయ్యింది. ఇద్దరూ తమ నూతన నివాసానికి పట్టుదలతో కట్టుబడి ఉన్నారు. ముందుగా శేషాద్రి స్వామి వచ్చాడు. మంచి విద్వాంసుడు, శ్లోకాలను రచించాడు. వేదాలను, పంచవాక్యాలను, వ్యాకరణాన్ని, జ్యోతిష్యాన్ని అభ్యసించటమే కాక మంచి గాయకుడు, సంగీత శాస్త్ర ప్రవీణుడు. ఈ విషయాలన్నింటిలోనూ చిన్నస్వామి అతనికి వ్యతిరేకం. శేషాద్రి స్వామికి ఒకంత వెర్రి అని ప్రజలు అనుకునేవారు. అదే నిజమేమో కూడా. 18వ ఏట నుండి అతను ఎక్కడికి వెళ్ళినా అతనిని వెర్రివానిగానే పరిగణించేవారు. ఒక్కొక్కసారి జన సమర్థ్యాన్ని కలుసుకోవటానికి ఇష్టం లేని వారిని తప్పించుకోవటానికి ఆయన కూడా వెర్రివాని వలెనే నటించేవాడు. ఇక బ్రాహ్మణ స్వామి అయితే ఎప్పుడూ మతి చాంచల్యాన్ని కనబరచలేదు. అలా నటించనూ లేదు. మౌనం పాటించటం వల్ల జనం ఆయన జోలికి పోలేదు. కొత్తగా వచ్చిన బ్రాహ్మణ స్వామి అమూల్యమైన మహాత్ముడని శేషాద్రి స్వామి గ్రహించాడు. ఈ స్వామి ఇంద్రియాకర్షణలను అధిగమించాడు. ప్రాపంచిక విషయాలను పట్టించుకోడు. ఎప్పుడూ సమాధ్యవస్థలోనే ఉండేవాడు. అందువల్ల ఈ చిన్నస్వామికి సహాయం చేద్దామని శేషాద్రి స్వామి నిర్ణయించుకున్నాడు. ముఖ్యంగా రాళ్లను, కొండ పెంకులను విసిరే కుర్రవాళ్ల అల్లరి నుండి కాపాడుకుందాం అనుకున్నాడు. పవళకుండ్రులో మళ్లీ చిన్నస్వామిని కలుసుకొని అతనితో మఠం వాళ్ళు ఇతరులు ఇచ్చిన భోజనాన్ని పంచుకునేవాడు. ఆ చిన్నస్వామి కొండపైకి వెళ్ళిపోయిన తర్వాత కూడా అప్పుడప్పుడు శేషాద్రి కొండపైకి వెళ్ళి అక్కడ భుజించేవాడు. ముందుకు చొచ్చుకుపోయేవాడు కాదు. ఏ లక్ష్యంతో అక్కడికి వెళ్తుండేవాడో ఎవ్వరికీ తెలిసేది కాదు. ఒక్కొక్కసారి మాత్రం ఆయన ఉద్దేశం స్పష్టపడేది. సహజంగా కృతజ్ఞతాభావం కలవాడాయన. ఎవరైనా ఆహారము, వసతి ఇస్తే వారికి ప్రత్యుపకారం చేద్దామనే ఆయన భావన.
తిరువళ్ళూరికి చెందిన సుబ్రహ్మణ్య మొదలి, అతని తల్లి, భార్య 1908 నుండి తమ సంపదను, సమయాన్ని సాధువులకు భోజనం పెట్టడంలో వినియోగించేవారు. 30 సంవత్సరాల పాటు మహర్షికి, వారితో పాటు ఉండేవారికి వాళ్ళు ఆహారాన్ని అందించేవారు. శేషాద్రి స్వామి కనపడినప్పుడల్లా ఆయనకి భోజనం పెట్టేవారు. మొదలిని ప్రాపంచిక విషయాల నుంచి మళ్లించి భగవంతుని వైపు త్రిప్పాలని శేషాద్రి స్వామి అనుకునేవాడు. ఒకసారి మొదలి వద్దకు వెళ్ళి ఆయన, చూడండి, నా తమ్ముని నెల జీతం 10,000 రూపాయలు, నాది 1000 మాత్రమే. మీరు కనీసం ఒక 100 అయినా జీతంగా సంపాదించడానికి ఎందుకు ప్రయత్నించరాదు? జీతం అంటే ఆధ్యాత్మిక ఉన్నతని, తమ్ముడు అంటే మహర్షి అని మొదలి గ్రహించారు. కానీ ఆయన తన పొలాలకు సంబంధించిన లావాదేవీలలో తలమునకలవుతున్నారు, ఇంకొంచెం భూమిని, సంపదను సంపాదించాలన్న ఉద్దేశంతో. అందువలన ఆయన, నాకు తీరిక లేదు స్వామి, నాకు నా వ్యవహారాలతోనే సరిపోతుంది అన్నారు. శేషాద్రి స్వామి వదల్లేదు. ఒక్కొక్క రోజు వృధా అయిపోతోందని మందలించారు. ఆత్మజ్ఞానాన్ని సంపాదించటం తేలికేనని, దానిని అశ్రద్ధ చేయటం వలన మొదలి బ్రహ్మహత్యకి ఒడుగడుతున్నారని అనేవాడు. మొదలి భయపడి మహర్షి వద్దకు వెళ్ళి ఈ మాటలని చెప్పారు. మహర్షి, నిజమే, నీవే బ్రహ్మమని ఎరిగి ఉండకపోవటం బ్రహ్మహత్యతో సమానమే అన్నారు. తన వద్దకి సాధారణంగా ఎవ్వరిని రానిచ్చేవారు కారు శేషాద్రి స్వామి. కానీ రమణస్వామి భక్తులను, అంటే మహర్షి భక్తులను తన అతీంద్రియ శక్తి వలన గ్రహించి వారికి కావలసిన సహాయాన్ని, కనీసం ఒక మంచి సమాధానాన్నైనా ఇచ్చేవారు. ఎచ్చెమ్మాళ్ మహర్షికి, వారిని దర్శించటానికి వచ్చిన వారికి రోజు భోజనం పెట్టేవారు. ఆమె ఇంటికి వెళ్ళినప్పుడల్లా శేషాద్రి స్వామికి కూడాను పెట్టేవారు. సాయంత్రం వేళల్లో ఆమెను కలిసినప్పుడు శేషాద్రి స్వామి ఆమె మహర్షికి భోజనం పెట్టారా లేదా అని కనుక్కునేవారు. ఆమె ఇంటికి చేరేదాకా తోడుగా ఉండేవారు. సాధారణంగా ఆధ్యాత్మిక విషయాలలో ఆయన ఎవ్వరికి సలహాలను ఇచ్చేవారు కారు. కానీ పైన ఉదహరించిన మొదలి విషయంలో వలె ఎచ్చెమ్మాళ్ళ విషయంలోనూ కొంత జోక్యం కలగజేసుకున్నారు. మహావాక్యములు అంటే ఏవి, వాటి అర్థమేమిటి అని ఆమె అడిగినప్పుడు ఏ పుస్తకాన్ని చూడకుండా గంటల తరబడి ఆ విషయమై ప్రసంగించి ఆమెకి అక్కడే ఉన్న ఇతరులకి ఆశ్చర్యం గొలిపేటట్లు తన విద్వత్తుని చూపారు. ఒకనాడు ఆమె పూజ చేసుకుంటున్నప్పుడు వచ్చి ఆమె పూజించేది ఎవరినో కనుగొన్నారు. మీ పటాన్ని, రమణస్వామి పటాన్ని అని ఆమె చెప్పారు. ధ్యానం చేసుకోవటం అలవాటు చేసుకోకూడదు అని అడిగారు.
ఎచ్చమ్మాళ్ళకి ధ్యానం విషయం గురూపదేశం ఇదివరకే జరిగింది. అంతేగాక తన్మయ స్థితిలో మైమరిచి 1-2 రోజులు కూడా ఉంటారామె. కానీ ఈ యోగిని అడిగి ధ్యానం ఎట్లా చేసుకోవాలో తెలుసుకుందామని అనుకున్నదామె. వెంటనే ఆయన ఆ చిన్న ఇంట్లో నిటారుగా కూర్చొని కాళ్లను మడిచి తదేకంగా చూస్తూ సమాధిలో పడిపోయారు. ఆ స్థితిలో 4-5 గంటలు గడిపిన తర్వాత లేచి, చూశావా ఎచ్చమ్మాళ్ అని మాత్రం అన్నారు. ఆమెకు ఎన్నో ఆధ్యాత్మిక సత్యాలను చెప్పారు. ఆమె పెంచుకున్న చెల్లమ్మాళ్ పోయినప్పుడు ఆమెకు ఉపశమనం కలిగించారు. శేషాద్రి స్వామి ఆధ్యాత్మిక ప్రగతిలో ఎవరు ఎంచుకున్న మార్గాన్ని వారు అనుసరించాలి అని సలహా ఇచ్చేవారు. వారు మంత్రశాస్త్ర ప్రవీణులు. నిష్ఠగా జపం చేసి కామాక్షి దర్శనాన్ని పొందారు. ఎన్నో మంత్రాలను నేర్చిన వారవటం వలన తన వద్దకు వచ్చిన వారికి సముచితమైన మంత్రాలను ఉపదేశించేవారు. వారి చెంతకు వచ్చిన వారెవరికైనా అంతకు పూర్వం నుండే రమణస్వామి పట్ల భక్తి ఉన్నదని తెలిస్తే ఆయననే ధ్యానించమని సలహా ఇచ్చేవారు. ఒక్కొక్కసారి తానే రమణస్వామినని చూపించేవారు. నిజానికి ఇద్దరికీ తేడా లేదనేవారు. తిరుచుళికి చెందిన లక్ష్మీ అమ్మాళ్ మొదటిసారిగా తిరువణ్ణామలైకి 15 సంవత్సరాల క్రితం వచ్చి ఎచ్చమ్మాళ్ వద్ద ఒక వారం రోజులుండి మహర్షి సేవ చేసుకున్నారు. ఆ వారము అయిపోతుండగా ఆమె ఎచ్చమ్మాళ్తో, నేను వచ్చి వారం రోజులైనది, ఇప్పటి వరకు శేషాద్రి స్వామిని చూడలేదు అన్నారు. ఆ మర్నాడు రమణాశ్రమానికి వెళ్తుండగా శేషాద్రి స్వామి కనపడ్డారు ఆమెకు. శేషాద్రి స్వామి ఇతరుల మనోభావాలను అతి తేలికగా కనిపెట్టగలిగేవారు. ఆ మనుష్యులు ఎదురుగా ఉన్నా లేకపోయినా సరే వారికి కనబడడమో కనబడకపోవడమో కూడా తన సంకల్పం వల్లనే కలిగేది. లక్ష్మీ అమ్మాళ్ ఆయనకు నమస్కరించి తన మనస్సులో మాత్రం ఆయనకు సేవ చేసే భాగ్యం కలగలేదే అనుకున్నారు. ఆమె పైకి చెప్పిన భావాన్ని ఆయన గ్రహించి, ఇక్కడ సేవ చేస్తేనేం అక్కడ సేవ చేస్తేనేం అన్నారు. అంటే తనకి సేవ చేసినా రమణస్వామికి చేసినా ఒక్కటే అన్న అర్థంలో. సాధారణంగా ఎవరైనా భోజనమిస్తే తీసుకునేవారు కారు ఆయన. కానీ అప్పుడప్పుడు అరుణాచల ఆలయ మంటపానికి వచ్చేవారు. అక్కడ రమణ మహర్షి భక్తులుండేవారు. వారిని ఆహారం అడిగేవారు. ఇక్కడ మరెవ్వరూ లేరు కదా అంటూ భోజనానికి ఉపక్రమించేవారు. ఇతర చోట్ల తన కంచంలోని ఆహారాల్ని అటూ ఇటూ వెదజల్లేవారు. ఆ గృహస్థు, స్వామీ ఇది భిక్షాన్నం, అలా ఆహారాన్ని పారవేయకూడదు అంటే నేనేం పారవేయటం లేదే అనేవారు.
1914 ప్రాంతాలలో ఆయన విరూపాక్ష గుహకి కొన్ని వారాల పాటు క్రమం తప్పకుండా వెళ్ళి మహర్షితో పాటు భోజనం చేసేవారు. ఒకనాడు ఆయన అన్నాన్ని అటు ఇటు పారవేయటం చూసి కందస్వామి అంటే మహర్షి పరిచారకుడు, ఇలా చేస్తే ఇంకా అన్నం పెట్టను అన్నాడు. ఎంతో సున్నిత మనస్కుడైన శేషాద్రి ఆ తర్వాత ఎప్పుడూ మహర్షితో భోజనం చేయలేదు. దీనిని చూసి పళనిస్వామి, శేషాద్రి జ్ఞానికాడు, అన్నం పారవేయవద్దన్నామని భోజనం చేయటానికే రావడం మానివేశాడు అన్నాడు. తన గురించి ఎవరు ఎలా చెప్పుకుంటున్నా శేషాద్రి స్వామి లెక్క పెట్టేవారు కారు. పళనిస్వామి అన్న మాటలు ఆయనకెవరో చెప్పారు. తన నడవడిని శేషాద్రి స్వామి సమర్థించుకుంటూ, భోజన వేళలలో వడ్డించిన ఆహారాన్నంతా మనమే తినకూడదు, మన చుట్టూ ఆకలిగొన్న ప్రాణులు ఉండవచ్చు అంటూ ఆ సందర్భంలో శ్రాద్ధానికి సంబంధించిన మంత్రాలను చెప్పారు. వీటి ప్రకారం భూతాలు, యక్షులు, రాక్షసులు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. మహర్షి శిష్యుడు సోమసుందర స్వామి కొన్నాళ్ళు మహర్షిని విడిచి ఎవరి దగ్గర మార్గదర్శకత్వం పొందాలి అన్న సంకట స్థితిలో పడ్డాడు. ఒకనాడు రాత్రి గుడిలో శేషాద్రి స్వామిని కలుసుకున్నాడు. అతను రాగానే అతని మనస్సులోని భావాలను గ్రహించిన శేషాద్రి స్వామి రమణుని వద్దకే పొమ్మన్నారు. సోమసుందర స్వామి కొంచెం తటపటాయిస్తుండగా ఇంకొంచెం గట్టిగా, వెళ్ళు, రమణుని వద్దకు వెళ్ళు, ఇక్కడ ఆగకు అన్నారు. చేసేది లేక ఆ అర్ధరాత్రి వేళ సోమసుందర స్వామి రమణాశ్రమానికి తిరిగి వెళ్ళిపోయారు. చిదంబరానికి చెందిన ఒక శాస్త్రి మహర్షిని తరచూ దర్శనం చేసుకుంటూ ఆశ్రమంలో సేవ చేస్తూ ఉండేవాడు. ఆయన ఒక రాత్రి గుడికి వచ్చాడు. తనకి ఆనందాతిరేకం కలగటానికి అప్పుడప్పుడు ఆయన గంజాయిని సేవిస్తూ ఉండేవారు. ఆనాడు మాత్రం గంజాయి పరిశుద్ధంగా లేకపోవటం వల్ల ఆయనకి శారీరక వాంఛలు రేగాయి. మనస్సు వీటితో నిండిపోయింది. ఏం చేయాలో తోచక శేషాద్రి స్వామి వద్దకు వెళ్ళి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేశాడు. శేషాద్రి స్వామికి జరిగిందంతా తెలిసింది. ఈ మాదక ద్రవ్యాన్ని తాగవద్దని ఎన్నోసార్లు చెప్పాను, అయినా సేవిస్తూనే ఉన్నావు అన్నారు. కానీ ఈ సలహాని శేషాద్రి స్వామి ఎప్పుడూ ఇవ్వలేదు. దానిని ఇచ్చింది మహర్షి. అప్పుడు శాస్త్రికి అర్థమైంది శేషాద్రి స్వామి రమణ మహర్షితో తాదాత్మ్యం చెందుతున్నారని. Public works contractor A V. Iyer Seshadri Swami ఎదురుగా నిలబడి మహర్షి దర్శనం కావాలని మనస్సులో అనుకున్నారు. శేషాద్రి, మహర్షి దర్శనం మనస్సులోని పాపాలన్నింటినీ కడిగేస్తుంది అన్నారు. 1908లో వాసుదేవ శాస్త్రి అంటే మహర్షి భక్తుడు ఆ ఇద్దరి మహనీయుల మధ్య జరిగిన దానిని గమనించారు. శేషాద్రి స్వామి చూత గుహకి వచ్చి మహర్షిని తదేకంగా చూస్తూ కూర్చున్నారు.
ఆయన ఎవరి వైపు అయినా ఒక్క నిమిషం చూస్తే చాలు వారి మనస్సులోని భావాలను పసిగట్టేసేవారు. కానీ ఎంతోసేపు మహర్షి వంక చూసిన తరువాత వారు ఏం ఆలోచిస్తున్నారో తెలియటం లేదు అన్నారు. మహర్షి మాత్రం ఏమీ పలకలేదు. తరువాత శేషాద్రి స్వామి తన అభిప్రాయాన్ని ఇలా వెలిబుచ్చారు. అరుణాచల దేవుని ఆరాధిస్తే ఆయన ముక్తిని అనుగ్రహిస్తారు. మహర్షి, ఆరాధించేది ఎవరు, ఆరాధింపబడేది ఎవరు అన్నారు. తెలియని సంగతి అదే అంటూ శేషాద్రి బిగ్గరగా నవ్వారు. ఆ తరువాత మహర్షి భగవంతుడు, సృష్టి, జీవాత్మ వీటి అభిన్నత్వం గురించి, అద్వైత సిద్ధి గురించి ఒక గంట సేపు మాట్లాడారు. అంత శ్రద్ధగా విని శేషాద్రి స్వామి లేచి, నేనేమీ అనలేను, ఇదంతా నాకు అయోమయం, నేను మాత్రం ఆరాధిస్తూనే ఉంటాను అంటూ గిరి శిఖరం వైపు తిరిగి 15 సార్లు సాష్టాంగ ప్రణామాలు చేసి వెళ్ళిపోయారు. ఆ రోజులలో ఆయన తాను భగవంతుని కన్నా భిన్నమని, తన ఆరాధనకి అదే మూలమని భావించేవారు. అద్వైత సిద్ధిని శేషాద్రి స్వామి అశ్రద్ధ చేశారని అనలేం. 1908 తరువాత ఆ స్థితి గురించి రమణుని శిష్యులతో అతి సూక్ష్మంగా ఎన్నోసార్లు చెప్పారు. ఒకసారి ఎచ్చమ్మాళ్ళ ఇంటికి వెళ్ళారాయన. అప్పుడు ఆమె ఒక విద్వాంసునితో భగవద్గీత వ్యాఖ్యానాన్ని చెప్పించుకుంటున్నారు. ఆ విద్వాంసునికి బాగా గర్వం. పుస్తక జ్ఞానానికి ఆత్మజ్ఞానానికి గల తేడాని వివరిస్తూ శేషాద్రి స్వామిని చూపి, ఈయనను చూడండి, మరో 7 జన్మలెత్తినా ఈయనకి జ్ఞానోదయం కలగదు అన్నాడు. ఆ దురుసుతనాన్ని శేషాద్రి స్వామి ఏమీ పట్టించుకోక అలాగే కూర్చున్నారు. వెళ్ళిపోతూ, భోజనం చేసేటప్పుడు దాని రుచి నిజంగా ఎవరికి తెలుస్తుందో గ్రహించగలిగితే పరమేశ్వరుడెవరో తెలిసినట్లే అన్నారు. ఒకసారి నారాయణస్వామి అనే ఆయన ఒక అయ్యర్ ఇంటి ఎదుట ఉన్న గేదెను గమనిస్తూన్న శేషాద్రి స్వామిని చూశాడు. అయ్యర్ శేషాద్రి స్వామిని ఇలా అడిగాడు, స్వామి, దేనిని అలా చూస్తున్నారు అన్నారు. దీనిని అన్నారు శేషాద్రి స్వామి. గేదెనా అని అయ్యర్ అడుగగా శేషాద్రి నారాయణస్వామి వైపు తిరిగి, ఇదేమిటో చెప్పండి అన్నారు. అది గేదె అని నారాయణస్వామి సమాధానమిచ్చారు. అది గేదా ఓ పశువా, దానిని బ్రహ్మమను అనేసి అక్కడి నుంచి నిష్క్రమించారు శేషాద్రి. నటనానంద మహర్షిని దర్శించబోయేటప్పుడు శేషాద్రి స్వామి ఇచ్చిన సలహాని వేరొక అధ్యాయంలో చెప్పుకుందాం. శేషాద్రి స్వామికి మహర్షి పట్ల ఎంతో గౌరవం. ఒక్కోసారి తనకి మహర్షికి తేడా లేదనటం టీవీ అయ్యర్తో చెప్పిన విషయాన్ని బట్టి విశదమవుతాయి. అయ్యర్కి శేషాద్రి స్వామి పట్ల ఎంతో అనురక్తి, శేషాద్రి స్వామికి అయ్యర్ పట్ల శ్రద్ధ. అయ్యర్ మహర్షిని కూడా గురుతుల్యులుగానే భావించేవాడు. ఒకసారి శేషాద్రి స్వామి అయ్యర్తో, ఇక్కడ అంటే తిరువణ్ణామలైలో భగవంతుని రూపాలైన 3 లింగాలున్నాయి అన్నారు. అయ్యర్: నాకు తెలిసిందల్లా ఈ కొండే ఒక లింగమని, వేరే లింగాలున్నట్లు తెలియదు. శేషాద్రి: కాదు, నీకు 3 లింగాలు తెలుసు. అయ్యర్: అయితే ఆ మిగిలిన 2 లింగాలు ఏమిటో సెలవీయండి. శేషాద్రి: నీకు తెలుసు కదా. అయ్యర్: తెలియదు స్వామి. శేషాద్రి: ఒక లింగం పేరు రమణస్వామి. అయ్యర్: సరే, రెండవ లింగం ఏమిటో ఇప్పుడు తెలిసింది. ఇక మూడవదేమిటి? శేషాద్రి: నీకు అది కూడా తెలుసు. అయ్యర్: నాకు తెలియదు స్వామి. శేషాద్రి: మూడవ లింగాన్ని శేషాద్రి అంటారు. అయ్యర్: అంటే మీరే కదా? శేషాద్రి: నీకు తెలుసు. అయ్యర్: తెలియలేదు. శేషాద్రి: అవును, నేనే. ఆధ్యాత్మిక ప్రగతికి గురువు అనుగ్రహం ఎంత అవసరమో గురు భక్తి కూడా అంతే అవసరం. పై సంభాషణ యొక్క ఉద్దేశ్యం అదే. ఈ కథను ముగించే ముందు ఇద్దరు స్వాములకు గల పరస్పర ఆపేక్ష గురించి చెప్పాలి. ఇది ఒక స్వప్నానికి సంబంధించినది. మానసిక శాస్త్రం తెలిసిన వాళ్ళు మనస్సులో మరుగున పడిపోయిన భావాలు స్వప్నాలలో బయటపడతాయంటారు కదా. 1930 మార్చిలో మరి శేషాద్రి స్వామి పరమపదించిన దినం 1929 జనవరి 14. ఇక్కడ 1930 మార్చిలో మహర్షి తమ శిష్యులతో చెప్పారు. అంతకు ముందు కొద్ది నెలల క్రితం కలలో శేషాద్రి స్వామిని చూశామని. కలలో శేషాద్రి స్వామి క్షవరం చేయించుకుంటూ ఉండగా మహర్షి ఆయన దగ్గరకు వెళ్ళి భుజం తట్టి పలకరించారట. వెంటనే శేషాద్రి స్వామి లేచి మహర్షిని గట్టిగా కౌగలించుకున్నారట. అలా కొన్ని నిమిషాలు ఉండిపోయారట. శేషాద్రి స్వామి మరణానంతరం జరిగిన అంత్యక్రియలను చూస్తూ మహర్షి ఒక గంట సేపు గడిపారు. ఆ యోగిని ఖననం చేయటాన్ని చూడటానికి వచ్చిన వేలాది ప్రజలలో ఒకరుగా ఆ కార్యక్రమానికి మహనీయతను, పుణ్యాన్ని సంక్రమింపచేశారు మహర్షి.